ఈ వీడియోలో బహుపదుల్లో అత్యంత ఇంపార్టెంట్ అయిన ఒక సిద్ధాంతాన్ని నేర్చుకుందాం. అది శేష సిద్ధాంతం. చలరాశి ఎక్స్లో అకరణీయ సంఖ్యలు గుణకాలుగా గల బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎక్స్ మైనస్ ఏ భాగిస్తే వచ్చే శేషమెంతో భాగాహారం చేయకుండానే ఈ శేష సిద్ధాంతంతో శేషమెంతో చెప్పవచ్చు. ఉదాహరణకు x square plus x minus 5ని ఎక్స్ మైనస్ 2 చే భాగిస్తే భాగఫలం ఎక్స్ ప్లస్ 3 మరియు శేషం 1 వస్తుంది. అంటే x square plus x minus 5 is equal to x plus 3 into x minus 2 plus 1. ఈ ఉదాహరణను గమనించినట్లయితే ఏదేని ఒక బహుపదిని మొదటి తరగతి ద్విపదిచే భాగిస్తే వచ్చే భాగఫలము ఒక బహుపది అవుతూ దాని తరగతి విభాజ్యపు బహుపది తరగతి కంటే ఒకటి తక్కువగా ఉంటుంది మరియు శేషము ఒక స్థిర సంఖ్య అవుతుంది. అలాగే ఈ ఉదాహరణలో x minus 2 చే భాగిస్తున్నాము కనుక f of 2 విలువను x square plus x minus 5కి కనుక్కుంటే 2 square plus 2 minus 5 is equal to 2 square విలువ 4 ప్లస్ 2 మైనస్ 5 అంటే 4 plus 2 6 minus 5 equal to 1 వస్తుంది. అంటే భాగించే బహుపది యొక్క శూన్య విలువను ఇచ్చిన బహుపదిలో ప్రతిక్షేపిస్తే వచ్చే విలువ శేషమునకు సమానమవుతుంది. ఈ విషయాలను గుర్తుంచుకుంటే శేష సిద్ధాంతం అర్థం చేసుకోవడం చాలా తేలిక. ఇప్పుడు శేష సిద్ధాంతంను చూద్దాము. చలరాశి ఎక్స్లో అకరణీయ సంఖ్యలు గుణకాలుగా గల బహుపది ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎక్స్ మైనస్ ఏ చే భాగిస్తే వచ్చే శేషము ఎఫ్ ఆఫ్ ఏ అవుతుంది. ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎక్స్ మైనస్ ఏ చే భాగిస్తే వచ్చు భాగఫలము క్యూ ఆఫ్ ఎక్స్ మరియు శేషము ఆర్ అనుకుంటే అప్పుడు f of x is equal to q of x into x minus a plus r అవుతుంది. ఇది మొదటి ఈక్వేషన్. ఇందులో భాగఫలం qx యొక్క తరగతి f of x కంటే ఒకటి తక్కువ. అలాగే r స్థిర సంఖ్య అని మనం ముందే చూసాం కదా. అన్ని వాస్తవ విలువలు xలకు ఈక్వేషన్ 1లో నిజం కావున ప్రత్యేకించి x is equal to a సందర్భంలో f of x f of a equal to q of a into a minus a plus r అవుతుంది కదా. అంటే f of a is equal to r అవుతుంది. ఎందుకంటే q of a into a minus a 0 కదా, ఇదంతా 0 అయిపోతుంది. అంటే శేషము r is equal to f of a అవుతుంది. కావున f of x is equal to x minus a into q of x plus r బదులు f of a అని రాయొచ్చు కదా. ఇదే శేష సిద్ధాంతము. ఇప్పుడు ఒక సమస్యను సాధిద్దాము. X power 4 plus 4x cube minus 5x square minus 6x plus 7ను x minus 3 మరియు x plus 1లచే భాగించగా వచ్చు శేషములను కనుగొనుము. ఇది మనము తీసుకున్న ప్రశ్న. దీన్ని సాధిద్దాం. మొదట x minus 3 చే భాగిస్తే ఏం వస్తుందో చూద్దాం. x minus 3 చే భాగిస్తే x విలువని 3 కింద f of xలో ప్రతిక్షేపించాలి. అంటే f of 3 విలువను కనుగొనవలెను. కావున f of 3 is equal to 3 power 4 plus 4 into 3 cube minus 5 into 3 square minus 6 into 3 plus 7. 3 power 4 విలువ 81 plus 4 into 3 cube విలువ 27. 4 into 27 108 వస్తుంది. మైనస్ 5 into 9 45 వస్తుంది. మైనస్ 6 into 3 18 వస్తుంది. ప్లస్ 7.
దీన్ని మొత్తాన్ని సూక్ష్మీకరిస్తే మనకి 133 వస్తుంది. కావున శేషము 133 వచ్చింది. ఇప్పుడు రెండవది చూద్దాం. x plus 1 చే భాగిస్తే ఏం వస్తుందో చూద్దాం. x బదులు -1ని f of xలో ప్రతిక్షేపించాలన్నమాట. కాబట్టి f of -1 విలువను కనుక్కుందాము. F of -1 is equal to -1 whole power 4 plus 4 into -1 whole cube minus 5 into -1 whole square minus 6 into -1 plus 7. -1 power 4 విలువ 1 minus 4 into -1 whole cube. -1 whole cube విలువ -1 కావున -1 into 4 -4 అవుతుంది. Minus 5 into -1 whole square ఏమవుతుంది? 1 కదా, కాబట్టి -5 ఉంచుతున్నాను. Plus 6, minus into minus plus కావున ప్లస్ 6 రాస్తున్నాను. ప్లస్ 7. ఈ మొత్తాన్ని సూక్ష్మీకరిస్తే మనకి 14 - 9 ఈక్వల్ టు 5 వచ్చింది. అంటే శేషము 5 అన్నమాట. వచ్చే వీడియోలో బహుపదులకు సంబంధించిన మరిన్ని సిద్ధాంతాలను నేర్చుకుందాము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.